నమస్తే, welcome to our channel. Bigg Boss show అంటేనే అట్రాక్షన్. కంటెస్టెంట్లు తమ ప్రతిభతో, పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకుల్ని ఆకర్షించాలి. అందుకే షోలో అన్ని మసాలాలు ఉండేట్టు నిర్వాహకులు చూసుకుంటారు. వీటిలో గ్లామర్ అఫైర్ మసాలా కూడా ఒకటి. ప్రతి సీజన్ లో ఈ గ్లామర్ అఫైర్ మసాలా కోసం ఒక కంటెస్టెంట్ ని తప్పకుండా తీసుకుంటారు. ఈ నాలుగో సీజన్ లో ఆ స్థానాన్ని గుజరాతీ బ్యూటీ monal గజ్జర్ భర్తీ చేసినట్టు ఇప్పటికే ప్రేక్షకులకు అర్థమైంది. అఖిల్, అభిజిత్లతో monal క్లోజ్ గా ఉంటున్నట్టు, వారి మధ్య ఏదో నడుస్తున్నట్టు చూపిస్తున్నారు. ఆఖరికి nagarjuna సైతం వీకెండ్ ఎపిసోడ్స్ లో అఖిల్, monal, అభిజిత్లను టార్గెట్ చేస్తూ పంచులు వేస్తున్నారు. ఇది కూడా ఒక రకమైన ఎంటర్టైన్మెంట్. ప్రేక్షకుల్ని big boss షో వైపు తిప్పే ట్రిక్ ఇది. అందుకే ప్రస్తుతం బయట monal గజ్జర్ పేరు బాగా వినిపిస్తోంది. నిజానికి ఆమె తెలుగులో అల్లరి నరేష్ తో కలిసి సుడిగాడు, బ్రదర్ ఆఫ్ బొమ్మాళి సినిమాలు చేసింది. కానీ ఆ సినిమాలతో వచ్చిన గుర్తింపు కంటే ఇప్పుడు big boss షో ద్వారా వచ్చిన పాపులారిటీనే ఎక్కువ. ప్రస్తుతం బిగ్ బాస్ షోలో monal గజ్జర్ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. ఎంతైనా హీరోయిన్ గా చేసింది కదా, ఆమెకు గ్లామర్ షో గురించి కొత్తగా చెప్పేదేమీ ఉండదు. అందుకే ఆమెకు బిగ్ బాస్ హౌస్ లో అందరికంటే ఎక్కువ మొత్తం చెల్లిస్తున్నారని టాక్. ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం monal కు అత్యధికంగా వారానికి 8 లక్షలు చెల్లిస్తున్నారు. lasya, నోయల్, అఖిల్, అభిజిత్ల కన్నా అధికంగా monal తీసుకుంటున్నారని ఇండస్ట్రీ గుసగుసలు. monal తర్వాత lasya, నోయల్ వారానికి 7 లక్షలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఇక అభిజిత్, అఖిల్ వరుసగా 4 లక్షలు, 3 లక్షలు తీసుకుంటున్నారని టాక్. అయితే ఇది కేవలం రూమర్ మాత్రమే. బిగ్ బాస్ హౌస్ లో ఎవరెంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారనేది అధికారికంగా ప్రకటించరు. కానీ ఈ షోకి పనిచేసే వారిలో ఎవరో ఒకరు మీడియాకి ఈ వివరాలు లీక్ చేయడం కూడా పరిపాటే. మొత్తం మీద అఖిల్, అభిజిత్ తో ఎఫ్ఐఆర్ ఉన్నట్టు నటించడానికి, స్కిన్ షో చేయడానికి monal కు భారీ మొత్తమే చెల్లిస్తున్నారన్నమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. అలాగే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.